నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలోని చల్లైపాలెం, నాగయ్యగుంట గ్రామాలలో వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా గ్రామ ప్రజలు, వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బీసీలకు, ముస్లిం మైనార్టీలకు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చినందుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీని వదిలి వెళ్లిపోయాడని ఆయన విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకుని కోట్లకు పడగెత్తిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో విలాసవంతమైన జీవితాన్ని అనుభవించి ఇప్పుడు టీడీపీ పార్టీలోకి వెళ్లాడని ఆయన తెలిపారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత చేసిన పెద్ద పొరపాటు టీడీపీ నాయకులను పార్టీలో చేర్చుకోవడమేనని, ఇప్పుడు వైఎస్సార్సీపీ నుండి టీడీపీలోకి వెళ్లిన వారంతా టీడీపీ నుంచి వచ్చిన వారేనని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇస్తాడంట ప్రసన్న కుమార్ రెడ్డి, తీసుకొని ఓటేయమని చెప్పిందంట ప్రశాంతమ్మ డైమండ్ రాణి. ఢిల్లీకి పోయిందంటే, ఢిల్లీకి వెళ్ళిందంటే 5 కోట్లకి తక్కువ కాకుండా డైమండ్స్ కొందు, అవి వచ్చి ఇక్కడ రీసేల్ చేస్తుంది. నేను 10 కోట్లు 10,000 ఓటుకి ఇచ్చే పని అయితే నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీని పండేసేస్తాను, లేకుండానే చేసేస్తాను. నా కుటుంబం సంగతి అందరికీ తెలుసు. ఇప్పుడు ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా సహాయం చేస్తే ఉండాల్సిందే తప్ప నా సంగతి అందరికీ తెలుసు. ఏదైనా ఉన్నా, ఎవరికైనా బాగలేదన్నా, ఎవరినన్నా తల్లిదండ్రులు లేని బిడ్డలను చూసి నేను ఏమైనా సరే వాడే డబ్బులు ఉన్నారు, ఓటు తీసుకోండి ఇస్తారు అంటే గారంటే మీ మనసు ఫ్యాన్ జగన్ మీ మనసిస్తున్నారు. అందరూ పొరపాటే చంద్రబాబు గారు నా కుర్చీలో సంక్షేమ పథక వ్యవస్థను రద్దు చేశారు, సచివాలయ వ్యవస్థను మరల బాధపడాల్సి, ఇవన్నీ కూడా కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వత ముఖ్యమంత్రిగా ఈ పార్టీకి సంబంధించి ఈ 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి పోరాడిన వాళ్ళని పక్కన పెట్టి ఒక నడమంత్రపు సిరి, ఒక రాజమాతను తీసుకొచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ప్రభాకర్ రెడ్డి గారి శ్రీమతి. ఈ ప్రభాకర్ రెడ్డి గారు మొన్నటి వరకు మనతో ఉండి రాజ్యసభ తీసుకొని 6 సంవత్సరాలు విలాసవంతమైన జీవితం గడిపి విదేశాలు తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని కోట్లకు పడగలెత్తి ఈరోజు మన పార్టీ వదిలి వెళ్ళిపోయినారు. ప్రశాంతమ్మ కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు మెంబర్గా వేశారు. ఢిల్లీలో 4 రాష్ట్రాలకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ చేయడం జరిగింది. అన్నీ చేయించుకొని 2 విషయాల్లో మన పార్టీ వదిలి వెళ్ళిపోయినాడు. నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు జగన్ గారు. కందుకూరులో ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన అతనికి టికెట్ ఇచ్చారు. ఈయన ఇద్దరికి రెడ్లకి ఇవ్వమని పట్టుబట్టాడు ప్రభాకర్ రెడ్డి. నేను ఇవ్వను అన్నాడు జగన్ గారు. ఒక బీసీకి ఇవ్వాలి, ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఇవ్వాలనంటే పార్టీ వదిలి వెళ్ళిపోయినారు. కోట్లు ఉన్నాయి.
చాలా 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 కోట్లు ఉన్నాయి, ఎత్తుకొస్తున్నారు నియోజకవర్గానికి. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చేసిన పొరపాటు, కొన్ని తప్పులు ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళని మన పార్టీలో చేర్చుకోవడం పెద్ద పొరపాటు చేశాను. వాళ్లే ఈరోజు ప్రభాకర్ రెడ్డికి అమ్ముడు పోయినారు. అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు మాతోనే ఉన్నారు, ఎవ్వరు కూడా కదలలేదు. కేవలం అవతల వైపు నుంచి యువతలకు వచ్చి ఈ 5 సంవత్సరాలు అనుభవించి ఇప్పుడు ఆ డబ్బు కమ్ముడు పోయినారు. అందులో మీ సర్పంచ్ కూడా ఉన్నాడు, 15 లక్షలు కమ్ముడు పోయినాడు. తెలుసో తెలియదో మీకు? 15 లక్షలు తీసుకున్నాడు. ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు ఒక నాయకుడు అతన్ని నా దగ్గర కూడా తీసుకొచ్చి నా చేత కూడా ఒక 2 లక్షలు ఇప్పించాడు మీ సర్పంచ్. ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు ఏదో బాధల్లో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, సహాయం చేయమంటే ఇచ్చాను. ఈ పని చేస్తాడు అనుకోలేదు, చెల్లాయిపాళెంకి చెడ్డ పేరు తెస్తాడని అనుకోలేదు, చెల్లాయిపాళెంకి మచ్చ తెస్తాడని అనుకోలేదు. ఎన్ని రోజులు ఉంటుందా 15 లక్షలు? వారం రోజులు ఉంటుందో, 10 రోజులు ఉంటుందో, కానీ పేరేం కావాలా? ఏమనుకుంటారు? పోయింది కదా. ఉదయం ఒక పార్టీ, మధ్యాహ్నం ఒక పార్టీ, సాయంత్రం ఒక పార్టీ. ఆయన మీ సర్పంచ్ ఇప్పుడే చెప్తున్నారు, మంచినీటి సమస్య ఉందయ్యా ఊరంతాను, లైట్లు కూడా వెలగట్లేదు, పట్టించుకోవడం లేదని అర్జీ ఇచ్చారు నాకు. మీరు చేసిందే కదా, అతన్ని గెలిపించింది మీరే. కిష్టన్న చాలా మంచోడు, ఆ కిష్టన్నను గెలిపించుకొని ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. చెల్లాయిపాళెంలో ఒక అమ్ముడు పోయేవాడిని గెలిపించారు ఈ ఊర్లో. పరిస్థితి చెప్పండి మీరే. నీళ్ళు అనేది చాలా ముఖ్యమైనది మహిళలకు కానీ అందరికీ కూడా మంచినీళ్ళు అనేవి చాలా ముఖ్యం, అవసరం. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి, చూద్దాం. అది కలెక్టర్ గారితో మాట్లాడితే ఇస్తాడో లేదో ఈ వారం రోజుల్లో ఆర్డర్స్. ఒకసారి అదే అక్క పట్టించుకోలేదు. ఈయనకు తోడు ఇంకొక ఆయన దళితవాడలో నాతో కూడా ఉంటూ ఇన్ని సంవత్సరాలు ఆయన కూడా వెళ్ళిపోయినాడు. ఆయన ఎందుకు పోయినాడో నాకైతే అర్థం కాదు, పేరైతే నేను చెప్పను, మీ అందరికీ తెలుసు. నాకు ఫోన్ చేస్తే మీ కుటుంబం అంటే చాలా అభిమానం అంటాడు, మీ కుటుంబాన్నే నమ్ముకుని ఉన్నానంటాడు, మీ తండ్రి గారు అంటే చాలా గౌరవం. జిల్లాలోనే చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం, ఇక్కడ ప్రజలంతా కూడా బాగా తెలివి గలవాళ్ళు, మంచి మనసున్న మహారాజులు. మా కుటుంబం దాదాపు 11 సార్లు పోటీ చేస్తే 9 సార్లు మీరు మా కుటుంబాన్ని గెలిపించారు. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని 3 సార్లు గెలిపించారు, నన్ను 6 సార్లు గెలిపించారు. మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 1,1200 ఇళ్లు తిరిగాను. నా కాలు బాగలేకపోయినా చాలా మంచి కార్యక్రమం. మామూలుగా ఒక ఎమ్మెల్యే వస్తే ఒక సెంటర్లో షామియానా వేసి 4 అర్జీలు తీసుకొని 2 మాటలు చెప్పి పంపించేస్తారు.
అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గడప తొక్కండి, సంక్షేమ పథకాలు వివరించండి, వాళ్ళ కష్ట సుఖాల్లో భాగస్వామ్యులు కండి అని చెప్పి మీ వద్దకు పంపించారు. బహుశా భారతదేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి కూడా ఎమ్మెల్యేలను ఇళ్లకు పంపించుండరు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి. మంచి కార్యక్రమం అది. సంక్షేమ పథకాల్లో భాగంగా మన చల్లాయిపాలెం గ్రామంలో కూడా దాదాపు 14 కోట్ల 2 లక్షలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో. మీరెవరు కూడా అడగలేదు, ఫలానా పథకం పెట్టండి, ఫలాని అమౌంట్ మా అకౌంట్లో జమ చేయండి అని అడగలేదు. పేదలు బాగుండాలని 33 పథకాలకు పేర్లు పెట్టి 3 లక్షల కోట్లకు పైగా ఫండ్స్ మీ అకౌంట్స్లో జమ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఎలక్షన్ 2 సంవత్సరాలు కరోనాతో రాష్ట్రం, దేశం, ప్రపంచం వణికిపోయిన విషయం మీ అందరికీ తెలుసు. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయినారు. అటువంటి సమయంలో కూడా ధైర్యం చెప్పి సంక్షేమ పథకాలు ఆపకుండా భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి చెయ్యని విధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కరోనా సమయంలో మీకంతా అండగా నిలిచారు. అధికార యంత్రాంగాన్ని గ్రామాల్లో తిప్పారు, ప్రజాప్రతినిధులను గ్రామాల్లో తిప్పారు, వాలంటీర్స్ని, సచివాలయ సిబ్బందిని మీ ముంగిటకు పంపించారు. పెన్షన్స్ విషయంలో విడతల వారీగా 3000 ఇస్తానన్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. మొన్న జనవరి నుంచి 3000 ఇస్తున్నారు. అవ్వాతాతలు, వితంతువులు, వికలాంగులు ప్రతి నెల 1వ తేదీ వాలంటీర్స్ వెళ్ళి 4:30కి తలుపు తట్టి పెన్షన్ ఇస్తూ ఉన్నారు. ఎలక్షన్స్కు ముందు నిమ్మగడ్డ రమేష్ అని చంద్రబాబు నాయుడు చెంచా చేత కోర్టులో వేయించి వాలంటీర్స్ చేత పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఆపాడు చంద్రబాబు. ఆ ఒక్క నెలలోనే ఆఫీసుల చుట్టూ తిరగలేక ఈ ఎండల్లో 33 మంది చనిపోయినారు చంద్రబాబు కారణంగా. మొన్న 1వ తేదీ కూడా చాలా మందికి పెన్షన్లు ఇవ్వలేదు, రాలేదని చెప్పి నేను తిరుగుతున్న గ్రామాల్లో కూడా అంతా బాధపడతా ఉన్నారు. అవసరమా చంద్రబాబుకి? ముసలి వాళ్ళు, వికలాంగులు పెన్షన్స్ వాలంటీర్స్ పోయి ఇంటికి పోయి ఇస్తా ఉంటే అడ్డుకున్నాడు. అతని మనసే కుట్రలు కుతంత్రాలతో కూడినటువంటిది. ఇవన్నీ పక్కన పెడితే పథకం కింద ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలలు రూపుమాపిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా గవర్నమెంట్కి సంబంధించిన హాస్పిటల్స్ మీద దృష్టి పెట్టి వైద్యాన్ని ప్రజల ముంగిటకు తీసుకువెళ్ళాలి, ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నీ కూడా అభివృద్ధి చేయాలని చెప్పి అన్నీ కూడా ఈరోజు ఆధునీకరణ చేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఆరోగ్యశ్రీ కార్డ్స్ 5 లక్షల నుంచి 25 లక్షలకు చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మేనిఫెస్టోలో పెట్టినవే కాకుండా పెట్టని పథకాలు కూడా చేపట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నిత్యం ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి అని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయి. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ఒక్కటైనాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి దించేయాలంట. వీళ్ళ ముగ్గురికి తోడు షర్మిలమ్మ, రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, చంద్రబాబు చేతిలో కీలుబొమ్మ. ఆమె ఏం ఆశించిందో, ఎందుకు కాంగ్రెస్లోకి వెళ్ళిందో ఎవరికి అర్థం కాని ప్రశ్న. 16 నెలలు జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టించింది కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయించింది కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపి దురదృష్టకరం, బాధాకరమైనటువంటి విషయం, జగన్ గారి మీద ధ్వజమెత్తుకోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. చూశారు, ఈ రాష్ట్రంలో కూడా ఒక ముఖ్యమంత్రిని చూశారు. ఎవరు కూడా పేదల మీద దృష్టి పెట్టి ఆర్థికంగా బలపడాలని సంక్షేమ పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రులు ఎవరూ లేరు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. అక్కడ మీరు మీటింగ్ నిత్యం ప్రజలు బాగుండాలి, పేదరికాన్ని నిర్మూలించాలి, పేదలందరూ ముందుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు పారిశ్రామికవేత్తలు, ధనవంతులు, కోటీశ్వర్లు వీళ్ళంతా బాగుండాలి అని కోరుకునే వ్యక్తి చంద్రబాబు. ఒకసారి ఆలోచించండి, జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకు పెద్దపీట వేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మన నెల్లూరు జిల్లాలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంగం బ్యారేజ్, నెల్లూరు బ్యారేజ్లకు శంకుస్థాపన చేశారు. అవి పూర్తి చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవాలు చేసుకున్నాం. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు పెట్టుకున్నాం, వ్యవసాయానికి పెద్దపీట వేశాం. ఈ 2 సంవత్సరాలలో రైతులు పండించుకున్న పంటకు కూడా మంచి ధర వచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. దాదాపు 20,000, 22,000, 23,000, 24,000 దాకా కూడా వచ్చిన విషయం మీ అందరికీ తెలియాలి. రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూడాలనే జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, ప్రభుత్వం బాగుంటుంది, దేశం బాగుంటుంది. రైతుల కళ్ళల్లో కన్నీళ్లు చూస్తే అందరం ఇబ్బంది పడతాం. ఆ ముందు చూపుతోనే జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు పెద్దపీట వేసి నీటిపారుదల రంగానికి రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే ముందు చూపుతో పెద్దపీట వేశారో అదేవిధంగా రైతాంగానికి నీటిపారుదల శాఖకు పెద్దపీట వేసిన విషయం మీ అందరికీ తెలుసు. సంక్షేమ పథకాలు అమ్మబడి, ఆసరా, చేయూత, సున్నా వడ్డీ, రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన ఇలా చెప్పుకుంటూ పోతే 33 పథకాలు ఉన్నాయి. అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.